ఓం శాంతి. పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ బ్రాహ్మణ కులము చాలా సాటి లేనిది. బ్రాహ్మణులైన మీరే జ్ఞాన సంపన్నులు. మీకు జ్ఞానము, విజ్ఞానము మరియు అజ్ఞానముల గురించి తెలుసు. ప్రశ్న: ఏ సహజ పురుషార్థంతో పిల్లలైన మీ మనస్సు అన్ని విషయాల నుండి తొలగుతూ ఉంటుంది? జవాబు: కేవలం ఆత్మిక కర్తవ్యంలో తత్పరులవ్వండి. ఎంతెంత ఆత్మిక సేవ చేస్తూ ఉంటారో అంత ఇతర విషయాల నుండి స్వతహాగా మనస్సు తొలగుతూ ఉంటుంది. రాజ్య అధికారం తీసుకునే పురుషార్థంలో లగ్నమవుతారు. కానీ ఆత్మిక సేవతో పాటు మీరు రచించిన రచనను కూడా సంభాళించాలి. మీ పిల్లలను కూడా, చిన్న పిల్లలైతే వారిని చూసుకోవాలి. పాట: ప్రియుడి జతలో ఎవరుంటారో. ఓం శాంతి. తండ్రిని ప్రియుడు అని కూడా అంటారు, ప్రియ తమ్ముడు అని. ఇప్పుడు తండ్రి ముందు పిల్లలు కూర్చొని ఉన్నారు. మేము ఏ సాధువు సన్యాసులు మొదలైన వారి ఎదుట కూర్చోలేదు అని పిల్లలకు తెలుసు. ఆ తండ్రి జ్ఞాన సాగరులు. జ్ఞానము ద్వారానే సద్గతి కలుగుతుంది. జ్ఞానము, విజ్ఞానము, అజ్ఞానము అని అంటారు. విజ్ఞానము అనగా ఆత్మ అభిమానిగా అవ్వడం, స్మృతి యాత్రలో ఉండడం. జ్ఞానము అనగా సృష్టి చక్రమును తెలుసుకోవడం. జ్ఞానము, విజ్ఞానము, అజ్ఞానాల అర్థం మనుషులకు అస్సలు తెలియదు. ఇప్పుడు మీరు సంగం యుగంలోని బ్రాహ్మణులు. మీ ఈ బ్రాహ్మణ కులము సాటి లేనిది, అతీతమైనది. దీనిని గురించి ఇతరులెవ్వరికీ తెలియదు. బ్రాహ్మణులు సంగం యుగంలోనే ఉంటారు అనే విషయం శాస్త్రాలలో లేనే లేదు. ప్రజాపిత బ్రహ్మ ఉండి వెళ్ళిపోయారు అని, వారిని ఆదిదేవుడు అంటారని కూడా తెలియదు. ఆదిదేవి జగదంబ అనగా ఎవరో కూడా ప్రపంచానికి తెలియదు. తప్పకుండా బ్రహ్మ ముఖ వంశావళికి చెందినదే అయి ఉంటుంది. ఆమె బ్రహ్మకు పత్ని కాదు, దత్తు చేసుకుంటారు. దత్తు అనగా బిడ్డ అయినట్టు. పిల్లలైన మిమ్ములను కూడా దత్తు చేసుకుంటారు. బ్రాహ్మణులను దేవతలు అని అన్నారు. ఇక్కడ బ్రహ్మ మందిరం ఉంది, అతడు కూడా మనిషే. బ్రహ్మతో పాటు సరస్వతి కూడా ఉంది. దేవీల మందిరాలు కూడా ఉన్నాయి. అందరూ ఇక్కడ ఉండే మనుషులే కదా. అయితే ఒక్కరి మందిరం నిర్మించబడింది. ప్రజాపితకు అయితే అనేక మంది ప్రజలు ఉంటారు. ఇప్పుడు తయారవుతూ ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ కులము వృద్ధి చెందుతూ ఉంది.
అందరూ దత్తు తీసుకున్న పిల్లలే. ఇప్పుడు మిమ్మలను బేహద్దు తండ్రి దత్తు పుత్రునిగా చేసుకున్నాడు. బ్రహ్మ కూడా బేహద్దు తండ్రి కుమారుడే. ఇతనికి కూడా వారసత్వము వారి ద్వారానే లభిస్తుంది. పౌత్రులైన మీకు కూడా వారసత్వం తండ్రి నుండే లభిస్తుంది. జ్ఞానము ఎవరి వద్ద లేనే లేదు. ఎందుకంటే జ్ఞాన సాగరులు ఒక్కరే. ఆ తండ్రి ఎంతవరకు రారో అంతవరకు ఎవ్వరికి సద్గతి జరగదు. మీరిప్పుడు సద్గతి కొరకు భక్తి నుండి జ్ఞానంలోకి వచ్చారు. సత్యుగాన్ని సద్గతి అని అంటారు, కలియుగాన్ని దుర్గతి అని అంటారు. ఎందుకంటే ఇది రావణ రాజ్యం. సద్గతిని రామరాజ్యము అని కూడా అంటారు. సూర్యవంశీయులు అని కూడా అంటారు. వాస్తవిక పేరు సూర్యవంశీయులు, చంద్రవంశీయులు. మనమే సూర్యవంశీయులుగా ఉండినాము అని, మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాము అని మీకు తెలుసు. ఈ జ్ఞానం ఏ శాస్త్రాలలోనూ లేదు. ఎందుకంటే శాస్త్రాలు భక్తి మార్గంలోనివి, అవన్నీ వినాశనం అవుతాయి. ఇక్కడ నుండి ఆత్మలు ఏ ఏ సంస్కారాలు తీసుకెళ్తారో అక్కడ వాటితో అన్ని తయారు చేస్తారు. మీలో కూడా రాజ్య అధికారపు సంస్కారము నింపబడుతుంది. మీరు రాజ్య పాలన చేస్తారు. విజ్ఞానవేత్తలు ఆ రాజ్యంలోకి వచ్చి వారు ఏ నైపుణ్యం నేర్చుకున్నారో ఆ పనినే చేస్తారు. సూర్యవంశ చంద్రవంశ రాజ్యంలోకి తప్పకుండా వెళ్తారు. వారిలో కేవలము సైన్స్ జ్ఞానము మాత్రమే ఉంటుంది. వారు ఆ సంస్కారాన్ని తీసుకెళ్తారు. అది కూడా సంస్కారమే. వారు కూడా పురుషార్థం చేస్తారు. వారి వద్ద ఆ విద్య ఉంటుంది. మీ వద్ద ఏ ఇతర విద్య లేదు. మీరు తండ్రి నుండి రాజ్యాధికారం తీసుకుంటారు. వృత్తి వ్యాపారాలు చేసే వారిలో ఆ సంస్కారాలు ఉంటాయి కదా. ఎంత గందరగోళంగా ఉంటుంది. కానీ ఎంతవరకు వానప్రస్థ స్థితి రాదో అంతవరకు గృహస్థ వ్యవహారాలు కూడా సంభాళిస్తూ ఉండాలి. లేనిచో పిల్లలను ఎవరు చూసుకుంటారు? అందరూ వచ్చి ఇక్కడ ఎలా ఉంటారు? ఈ కర్తవ్యంలో పూర్తిగా నిమగ్నమైతే ఈ సేవలో అది తొలగిపోతుంది అని అంటారు. మీ రచనను కూడా తప్పకుండా సంభాళించాల్సి వస్తుంది. ఎవరైనా మంచి రీతిగా ఆత్మిక సేవలో నిమగ్నమవుతే అందరి నుండి స్వతహాగానే వారి మనస్సు తొలగిపోతుంది. ఈ ఆత్మిక సేవలో ఎంత ఎక్కువసేపు వినియోగిస్తే అంత మంచిది అని భావిస్తారు. పతితుల నుండి పావనంగా అయ్యే దారి తెలిపేందుకు తండ్రి వచ్చారు కనుక పిల్లలు కూడా ఈ సేవ చేయాలి. ప్రతి ఒక్కరి లెక్కాచారాన్ని చూస్తారు. అనంతమైన తండ్రి కేవలం పతితుల నుండి పావనంగా అయ్యేందుకు మతంనిస్తారు. వారు పావనంగా అయ్యే మార్గం తెలుపుతారు. పోతే పాలన, పోషణ చేయడం, సలహా ఇవ్వడం ఇవన్నీ బ్రహ్మ కర్తవ్యాలు. శివబాబా చెప్తున్నారు, వ్యాపార ఉద్యోగ విషయాలేవి నన్ను అడగరాదు.
పతితుల నుండి పావనంగా చేసేందుకు రండి అని మీరు నన్ను పిలిచారు. నేను బ్రహ్మ ద్వారా మిమ్ములను పావనంగా చేస్తున్నాను. ఇతడు కూడా తండ్రే. ఇతడి మతమును అనుసరించాల్సి ఉంటుంది. వారిది ఆత్మిక మతం, ఇతనిది భౌతిక మతం. ఇతనిపై కూడా ఎంత బాధ్యత ఉంటుంది. ఈ బ్రహ్మ కూడా శివబాబా ఒక్కరినే స్మృతి చేయమని తండ్రి ఆజ్ఞ అని చెప్తారు. తండ్రి మతమును సదా అనుసరించండి. పోతే పిల్లలు ఏదైనా అడగాలి అనుకుంటే, ఉద్యోగ వ్యాపారాదులలో ఎలా నడుచుకోవాలో అడగాల్సి వస్తే ఆ విషయాలని సాకార బాబా చాలా బాగా అర్థం చేయించగలడు. బ్రహ్మ బాబా ఇతడు అనుభవి కనుక తెలుపుతూ ఉంటాడు. ఇతనిని చూసి అందరూ నేర్చుకోవాలి. ఇతడు నేర్పిస్తూ ఉంటాడు. ఎందుకంటే అందరికంటే ముందు ఇతనే ఉంటాడు. తుఫానులన్నీ మొదట ఇతడి వద్దకే వస్తాయి, మాయ కూడా. కనుక అందరికంటే బలశాలి ఇతడే. అందుకే ఇతడు ఉన్నతమైన పదవిని కూడా పొందుతాడు. మాయ రుస్తుం అయి యుద్ధం చేస్తుంది. ఇతడు వెంటనే ఒక్క క్షణంలో అన్ని వదిలేశాడు. ఇతనికి ఆ పాత్ర ఉండినది. బాబా ఇతనితో అలా చేయించారు. చేసి చేయించేవారు వారే కదా. సాక్షాత్కారమైన వెంటనే సంతోషంగా సర్వస్వము వదిలేశాడు. ఇప్పుడు మనం విశ్వానికి అధికారులుగా అవుతాం. విలువ లేని ఈ వస్తువులను మనం ఏం చేసుకుంటాం? వినాశన సాక్షాత్కారం కూడా చేయించారు. ఈ పాత ప్రపంచం వినాశనం అవుతుంది అని అర్థం చేసుకున్నాడు. రాజ్య పదవి మళ్ళీ లభిస్తుంది అని తెలుసుకున్న వెంటనే అన్ని వదిలేశాడు. ఇప్పుడు తండ్రి మతమును అనుసరించాలి. తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి. డ్రామా అనుసారం బట్టి తయారవ్వాల్సి ఉండినది. ఇంతమంది ఎందుకు పారిపోయి వచ్చారు మనుషులకు అర్థం కాదు. ఇతడు ఏ సాధు సత్పురుషుడు కాదు. ఇతడు చాలా సాధారణ వ్యక్తి. ఇతడు ఎవ్వరినీ బలవంతంగా తీసుకెళ్ళలేదు. కృష్ణుడికి ఏ చరిత్ర లేదు. మనుష్య మాతృలకి ఏ మహిమ లేదు. మహిమ అంతా ఒక్క తండ్రిదే. ఆ తండ్రి వచ్చి అందరికీ సుఖమునిస్తారు, మీతో మాట్లాడతారు. మీరు ఎవరి వద్దకు వచ్చారు, మీ బుద్ధి అక్కడికి కూడా వెళ్తుంది, ఇక్కడికి కూడా వస్తుంది. ఎందుకంటే అక్కడ నివసించే శివబాబా ఇప్పుడు ఇతనిలో వచ్చాడు అని తెలుసు. తండ్రి నుండి మనకు స్వర్గ వారసత్వం లభిస్తుంది. కలియుగం తర్వాత స్వర్గం తప్పకుండా వస్తుంది. కృష్ణుడు కూడా తండ్రి నుండి వారసత్వం తీసుకొని వెళ్ళి రాజ్య పాలన చేస్తాడు. ఇందులో చరిత్ర మాటే లేదు. రాజు వద్ద శ్రీకృష్ణుడు కూడా రాకుమారుడిగా జన్మ తీసుకుంటాడు. పాఠశాలకు వెళ్ళి చదువుకొని పెద్దవాడైన తర్వాత సింహాసనాన్ని తీసుకుంటాడు. ఇందులో గొప్పతనం కానీ చరిత్ర కానీ ఏదీ లేదు. అత్యంత ఉన్నతమైన వారు ఒక్క తండ్రి మాత్రమే. మహిమ కూడా వారిదే.
ఇతడు కూడా బ్రహ్మబాబా శివబాబా పరిచయమునే ఇస్తాడు. శివబాబా నేను చెప్తున్నాను అని చెప్తే మనుషులు ఇతడు చెప్తున్నట్లు భావిస్తారు. ఈ విషయాలు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. మనుషులను ఎప్పుడూ భగవంతుడు అని అనరు. నిరాకార శివబాబా ఒక్కరే భగవంతుడు. పరంధామంలో ఉంటారు. మీ బుద్ధి పైకి కూడా వెళ్తుంది, మళ్ళీ క్రిందకు కూడా వస్తుంది. బాబా దూరదేశం నుండి పరాయి దేశంలోకి వచ్చి మనల్ని చదివించి వెళ్ళిపోతారు. నేను ఒక్క సెకండ్లో వస్తాను అని, నాకు సమయం పట్టదు అని తండ్రి స్వయంగా చెప్తున్నారు. ఆత్మ కూడా ఒక్క సెకండ్లో ఒక్క శరీరాన్ని వదిలి మరో శరీరంలోకి వెళ్తుంది. ఆత్మని ఎవ్వరూ చూడలేరు. అది చాలా తీక్షణమైనది. సెకండ్లో జీవన్ముక్తి అనే మహిమ కూడా ఉంది. రావణ రాజ్యాన్ని జీవన బంధన రాజ్యం అని అంటారు. పుత్రుడు జన్మిస్తూనే తండ్రి ఆస్తి లభిస్తుంది. మీరు కూడా తండ్రిని గుర్తించారు, స్వర్గానికి అధికారులుగా అయ్యారు. అయితే అందులో పదవులు పురుషార్థ అనుసారం నంబర్ వారుగా ఉంటాయి. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇరువురు తండ్రులు ఉన్నారు. ఒకరేమో శరీరానికి లౌకిక తండ్రి, మరొకరేమో ఆత్మల తండ్రి, పారలౌకిక తండ్రి. దుఃఖంలో అందరూ పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తారు. సుఖంలో ఎవ్వరూ గుర్తు చేసుకోరు. భారతీయులైన మనము సుఖంలో ఉన్నప్పుడు సత్యుగంలో ఎవ్వరిని స్మృతి చేయలేదు అని మీకు తెలుసు. మళ్ళీ మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. ఆత్మలో మలినం ఏర్పడే కొలది డిగ్రీ తగ్గిపోతూ వస్తుంది. పదహారు కళా సంపూర్ణులుగా ఉంటారు. తర్వాత రెండు కళలు తగ్గుతాయి. తక్కువ మార్కులతో పాస్ అయినందున రాముడి చేతిలో బాణాలు చూపించారు. అంతేకాని ధనుస్సును విరుచుట మొదలైనవేవీ లేవు. బాణము గుర్తుగా ఇవ్వబడింది. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. భక్తిలో మనుషులు ఎంతగానో తిరుగుతూ వెతుకుతూ ఉంటారు. ఇప్పుడు మీ జ్ఞానం లభించింది కనుక వెతుకుట తిరుగుట సమాప్తమైపోతుంది. ఓ శివబాబా అని అనడం ఇది బాధతో పిలిచే శబ్దం. మీరు ఇలా పిలువరాదు. తండ్రిని స్మృతి చేయాలి. అరుస్తూ పిలిస్తే అది భక్తిలోని అంశం అయిపోతుంది. ఓ భగవంతుడా అని పిలవడం కూడా భక్తిలో అలవాటైన శబ్దం. ఓ భగవంతుడా అని స్మృతి చేయమని బాబా చెప్పలేదు. అంతర్ముఖులుగా అయ్యి నన్ను స్మృతి చేయమన్నారు. స్మరణ కూడా చేయరాదు. స్మరణ కూడా భక్తి మార్గంలోని పదమే. మీకు తండ్రి పరిచయం లభించింది. ఇప్పుడు తండ్రి శ్రీమతమును అనుసరించండి. ఎలా లౌకిక పిల్లలు తమ దేహదారి తండ్రులను స్మృతి చేస్తారు, అలా మీరు కూడా నన్ను స్మృతి చేయండి. స్వయం దేహ అభిమానంలో ఉండడం వలన దేహదారి తండ్రినే స్మృతి చేస్తారు. పారలౌకిక తండ్రి అయితే దేహి అభిమాని. ఇతనిలో వచ్చిన వారు దేహ అభిమానులుగా అవ్వరు.
మీకు జ్ఞానం ఇచ్చేందుకు నేను బ్రహ్మ శరీరాన్ని అప్పుగా తీసుకున్నాను అని చెప్తున్నారు. నేను జ్ఞాన సాగరుడనైతే నేను జ్ఞానం ఎలా ఇవ్వాలి? మీరు గర్భంలో ప్రవేశిస్తారు, నేను గర్భంలో ప్రవేశించను. నేను వచ్చి పోయే విధానం భిన్నమైనది. తండ్రి బ్రహ్మలో వస్తారు, ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. బ్రహ్మ ద్వారా స్థాపన అని మాత్రం అంటారు, చెప్తూ ఉంటారు కూడా. అయితే ఎలా చేస్తారు? ప్రేరణ ఏమైనా ఇస్తారా? నేను సాధారణ శరీరంలో వస్తాను అని తండ్రి చెప్తున్నారు. అతడికి బ్రహ్మ అని పేరు పెట్టాను, ఎందుకంటే సన్యసిస్తాడు కదా. ఇప్పుడే బ్రాహ్మణుల మాల తయారు అవ్వజాలదు అని పిల్లలైనా మీకు తెలుసు, ఎందుకంటే వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. ఫైనల్గా బ్రాహ్మణులు అయినప్పుడు రుద్రమాల తయారవుతుంది, తర్వాత విష్ణు మాలలోకి వెళ్తారు. మాలలో వచ్చేందుకు స్మృతి యాత్ర చేయాలి. మనమే మొదట సతో ప్రధానంగా ఉండే వారము, తర్వాత సతో రజో తమోలోకి వస్తాము అని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. హంసోకు కూడా అర్థం ఉంది కదా. ఓం అర్థం వేరే. ఓం అనగా ఆత్మ, ఆత్మనే నేనే దేవత, నేనే క్షత్రియ ఇలా చెప్తుంది. అయితే వారు హంసోకు అర్థం ఆత్మనే పరమాత్మని చెప్తారు. ఓం అను పదానికి హంసో అను పదానికి మీరు చెప్పే అర్థాలు పూర్తిగా వేరుగా ఉంటాయి. మనం ఆత్మలము వివిధ వర్ణాలలో వస్తాము. మొదట దేవతలు క్షత్రియులకు అవుతాము, అంతేకాని ఆత్మనే పరమాత్మ కాదు అని మీకు తెలుసు. పూర్తి జ్ఞానం లేనందున అర్థమును తికమక చేసేస్తారు. అహం బ్రహ్మస్మి అని అనడం కూడా తప్పే. తండ్రి చెప్తున్నారు, నేను రచనకు యజమానిగా అవ్వను, దీనికి అధికారులు మీరే, విశ్వానికి కూడా మీరు అధికారులుగా అవుతారు. ఆత్మలైన మీరు ఈ రచనకు యజమానులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి క్రొత్త క్రొత్త విషయాలను అర్థం చేస్తూ ఉన్నారు. భక్తి ఏం చెప్తుందో, జ్ఞానం ఏం చెప్తుందో వివరిస్తారు. భక్తి మార్గంలో మందిరాలు కట్టించారు, జపతపాలు చేశారు, ఇలా ధనం నాశనం చేశారు. మీ మందిరాలను చాలామంది లూటీ చేశారు. ఇది కూడా డ్రామాలోని పాత్ర. మళ్ళీ వారి నుండే వాపస్ లభిస్తుంది. ఇప్పుడు ఎంత ఇస్తున్నారో చూడండి, అప్పులు విదేశాల నుండి ఎంత వస్తున్నాయి, రోజు రోజుకు పెంచుతూ ఉంటారు. వీరు కూడా తీసుకుంటూ ఉంటారు. వారు ఎంత తీసుకున్నారో మీ నుండి లూటు చేసుకొని వెళ్ళిపోయారో అదంతా పూర్తిగా ఇచ్చేస్తారు. మీ ధనము ఎవరు తిన్నారో వారు జీర్ణం చేసుకోలేరు. భారతదేశం అవినాశి ఖండం కదా, తండ్రి జన్మస్థానం, తండ్రి ఇక్కడే వస్తారు. తండ్రి జన్మించిన దేశం నుండి తీసుకుపోతే వాపస్ ఇవ్వాల్సి వస్తుంది. సమయానికి ఎలా లభిస్తుందో చూడండి. ఈ విషయాలన్నీ మీకు తెలుసు, వారికి ఏమాత్రం తెలియదు. వినాశనం ఎప్పుడు వస్తుందో తెలియదు. ప్రభుత్వం వారు కూడా ఈ విషయాలు అంగీకరించరు. డ్రామాలో రచింపబడి ఉంది. అప్పు తీసుకుంటూనే ఉంటారు అనగా వారు వాపస్ ఇస్తున్నారు.
మన రాజధాని నుండి చాలా ధనం తీసుకెళ్లారని మీకు తెలుసు, అది మళ్ళీ ఇస్తున్నారు. మీకు ఏ విషయానికి చింత లేదు, కేవలం తండ్రిని స్మృతి చేయాలి అనే చింత మాత్రం ఉంటుంది. స్మృతి ద్వారానే పాపాలు భస్మం అవుతాయి. జ్ఞానమైతే చాలా సులభం. ఇప్పుడు ఎవరు ఎంత పురుషార్థం చేయాలో చేయండి, శ్రీమతం లభిస్తూనే ఉంటుంది. అవినాశి సర్జన్తో ప్రతి విషయంలో సలహా తీసుకోవాల్సి వస్తుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎంత సమయం లభిస్తే అంత సమయము ఈ ఆత్మిక వ్యాపారం చేస్తూ ఉండాలి. ఆత్మిక వ్యాపారం చేసే సంస్కారాన్ని అలవర్చుకోవాలి. పతితులను పావనంగా చేసే సేవ చేయాలి. సెకండ్ పాయింట్, అంతర్ముఖులుగా అయి తండ్రిని స్మృతి చేయాలి. నోటి నుండి ఓ భగవంతుడా అనే శబ్దం రాకూడదు. ఎలాగైతే తండ్రికి అహంకారం లేదు, అలా మీరు కూడా నిరహంకారులుగా అవ్వాలి. వరదానము, మనస సంకల్పము లేక వృత్తి ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్ల సుగంధాన్ని వ్యాపింపచేసే శివశక్తి కంబైన్డ్ భవ. ఎలాగైతే ఈ రోజులలో స్థూలమైన సాధనాల ద్వారా గులాబీ, చందనము మరియు భిన్న భిన్న ప్రకారాల సుగంధాన్ని వ్యాపింపచేస్తారో, అలా మీరు శివశక్తి కంబైన్డ్గా అయ్యి మనస సంకల్పము మరియు వృత్తి ద్వారా సుఖము, శాంతి, ప్రేమ, ఆనందముల సుగంధాన్ని వ్యాపింపచేయండి. ప్రతిరోజు అమృత వేళలో రకరకాల శ్రేష్టమైన వైబ్రేషన్లను ఫౌంటైన్ వలె ఆత్మలపై పన్నీరును చల్లండి. కేవలము సంకల్పం యొక్క ఆటోమేటిక్ స్విచ్ను ఆన్ చేశారు అంటే, అంటే శుభ సంకల్పాలు చేస్తూ వెళ్ళామంటే విశ్వంలోని అశుద్ధ వృత్తుల దుర్గంధం సమాప్తం అవుతుంది. స్లోగన్, సుఖదాత ద్వారా సుఖం యొక్క భండారం ప్రాప్తి అవ్వడమే వారి ప్రేమకు గుర్తు. అవ్యక్త సూచన, కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. శక్తుల శక్తి ఎంత ఉందో అంతే విశాలమైన శక్తి పాండవులకు కూడా ఉంది. అందువలన చతుర్భుజ రూపాన్ని చూపించారు. శక్తులు మరియు పాండవులు వీరిరువురి కంబైన్డ్ రూపము ద్వారానే విశ్వసేవ యొక్క కార్యంలో సఫలత ప్రాప్తిస్తుంది. అందువలన సదా పరస్పరం ఒకరికొకరు సహయోగులుగా అయి ఉండండి. బాధ్యత కిరీటం సదా ధరించి ఉండాలి. ఓం శాంతి.